నమస్తే అండి, మీ పేరేంటి? మీరు ఎన్నో ర్యాంక్ సంపాదించారు ఏంటి?
ఆ, నా పేరు శ్రీరామ్ ప్రణీత్ ఆ, వింజమూరి అండి. నేను ర్యాంక్ సిక్స్టీన్త్ వచ్చింది ఈ పర్టికులర్ జిఆర్ఎల్లో.
ఎలా అనిపిస్తుంది గ్రూప్ వన్ ఫలితాల్లో మంచి ర్యాంక్ సంపాదించారు, పోస్టింగ్లో జాయిన్ కాబోతున్నారు అని కూడా అనుకోవచ్చు, ఎలా అనిపిస్తుంది?
బాగుందండి, నైస్ ఫీలింగ్. అంటే మూడేళ్ళ నుంచి చదువుతున్నాను యూపీఎస్సికి, అలాగే ఇప్పుడు గ్రూప్ వన్ కూడా ట్వంటీ ట్వంటీ టూలో వచ్చింది నోటిఫికేషన్. సో అన్ని రోజుల నుంచి చదువుతూ ఫైనల్గా ఒక కొలిక్కొచ్చింది అని ఆనందంగా ఉంది. మెయిన్గా అయితే రిలీఫ్గా ఉంది, ఓకే ఏదో ఒకటి సాధించాము కొంచెం ఎంతో కొంత అని.
అంటే గ్రూప్ వన్ తెలంగాణలో అనేక సార్లు వాయిదా పడింది, నోటిఫికేషన్ కూడా రద్దయిన పరిస్థితిని మనం చూస్తాం. అలాంటి సందర్భాలలో మీరు ఏమన్నా డిప్రెషన్కి గురి కావడం అలాంటిది ఎలా ఎలా అనిపించింది ఆ సమయంలో?
అదేనండి, ఆ, ప్రతి ఆస్పిరెంట్ ఎవరైతే చదువుతున్నారో అందరూ ఇది ఫీల్ అయి ఉంటారు. అదే ఎస్పెషల్లీ మొన్న మెయిన్స్ అప్పుడైతే ఎగ్జామ్ జరుగుతుందో లేదో అన్న ఆ, భయాందోళనలు బాగా ఎక్కువగా ఉన్నాయి. సో ఆ టైంలో మెయిన్గా మా అమ్మ, నాన్న, ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సపోర్ట్, అది కాకుండా రిలేటివ్స్ కూడా అందరూ చాలా దగ్గరుండి వద్దు మేము ఉన్నాం, చదువుకో నువ్వు చదువుకోవాల్సింది అని కాస్త బాగా ధైర్యం చెప్పారు. And at the same time మనకు కూడా కొంచెం ఆ, ఉండాలి ఆ పర్టికులర్ పర్సివరెన్స్, అది ఉంటే తప్పితే ఇలాంటి ఎగ్జామ్లు క్లియర్ అవ్వడం కష్టం.
ఎలా ఫీల్ అవుతున్నారు అంటే మీ తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు వీళ్ళంతా ఎలా ఏమంటున్నారు?
మెయిన్గా నాన్న, అమ్మ, తమ్ముడు, నేను. సో మెయిన్గా అందరం వెరీ హ్యాపీ. ఫ్యామిలీ కాకుండా మా రిలేటివ్స్ వాళ్ళు కూడా అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. Hopefully I think I made them proud అంతే.
సో ఏ పోస్టింగ్ ఎలాంటి పోస్టింగ్, ఏ పోస్టింగ్ వస్తుంది అనుకుంటున్నారు?
ఆ, నేనైతే ఇన్నాళ్ళ తర్వాత ఇంకా ఫైనల్లీ అలాంటివి ఆలోచించకూడదు అనుకున్నాను అండి, ఏ పోస్టింగ్ వస్తుంది అది ఇది అని. నేనైతే రాశాను నా వంతు, పదహారు ర్యాంక్ ఇచ్చాడు. సో చూద్దాం, పోస్టింగ్ డీసీ వస్తే డెప్యూటీ కలెక్టర్, లేదంటే డిఎస్పీ, ఏదొచ్చినా సరే ఫైనల్గా ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేద్దామనే కదా ఎగ్జామ్ రాసింది. So anything is fine for me.